నమస్తే, Bharatavarsha న్యూస్కి స్వాగతం. ఎవరూ చేయని సాహసం ఇది, మోదీ చేసి చూపించారు. ఓవైపు భీకర యుద్ధం, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అలాంటి విపత్కర పరిస్థితుల నడుమ శాంతి సందేశాన్ని మోసుకెళ్లారు ప్రధాని మోదీ. భారత ప్రధాని చేసిన సాహసోపేతమైన పర్యటనగా దీన్ని భావించొచ్చు. ఈ సందర్భంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో చారిత్రక భేటీ జరిగింది. రెండు రోజులు పోలాండ్లో పర్యటించిన ప్రధాని మోదీ అక్కడి నుంచి ఉక్రెయిన్ చేరుకున్నారు. ఉక్రెయిన్ రష్యా మధ్యలో నెలకొన్న వివాదాన్ని చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలని భారత్ మరోసారి స్పష్టం చేసింది. ఇరు దేశాలు సంప్రదింపులు జరపాల్సిన అవసరం ఉందని, ఇందుకోసం అన్ని విధాలా సహాయం చేసేందుకు భారత్ సిద్ధంగా ఉందని స్పష్టం చేసింది. సాధ్యమైనంత త్వరగా శాంతి నెలకొల్పేందుకు అన్ని విధాలుగా సహకరించేందుకు భారత్ సిద్ధంగా ఉందని అధ్యక్షుడు జెలెన్స్కీకి మోదీ స్పష్టం చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో జులైలో మోదీ జరిపిన చర్చల వివరాలను జెలెన్స్కీకి వివరించారన్నారు. జెలెన్స్కీతో భేటీలో ఇరు దేశాల మధ్య నాలుగు ఒప్పందాలు కుదిరినట్లు భారత ప్రభుత్వం ప్రకటించింది. పలు అంశాల్లో పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపింది. ద్వైపాక్షిక సంబంధాలతో పాటు వాణిజ్యం, ఆర్థిక అంశాలు, రక్షణ రంగం, ఫార్మసిటికల్స్, వ్యవసాయం, విద్య అనే అంశాలపై ఇరువురు నేతలు చర్చించుకున్నారని, ఉక్రెయిన్లో యుద్ధానికి సంబంధించే ఎక్కువ మాట్లాడుకున్నారు. ఉక్రెయిన్ పర్యటనకు సంబంధించిన ఓ వీడియోను ప్రధాని మోదీ పంచుకున్నారు. ఎక్స్ వేదికగా
आज का दिवस भारत और यूक्रेन के संबंधों के लिए एक बहुत ही ऐतिहासिक दिवस है, क्योंकि भारत का प्रधानमंत्री यूक्रेन की धरती पर ये अपने आप में एक ऐतिहासिक घटना है। हम बुद्ध की धरती से आते हैं, जहां युद्ध को कोई स्थान नहीं होता है। हम महात्मा गांधी की धरती से आते हैं, जिसने पूरे विश्व को शांति का संदेश दिया है।
हम पहले दिन से ही पक्षकार रहे हैं और हमारा पक्ष है शांति का। शांति के हर प्रयास में भारत अपनी सक्रिय भूमिका निभाने के लिए तैयार है। व्यक्तिगत रूप से मैं भी अगर इसमें कोई योगदान कर सकता हूं तो मैं जरूर करना चाहूंगा। एक मित्र के रूप में मैं आपको विश्वास दिलाता हूं। हमारे द्विपक्षीय संबंधों में ऐसी विपरीत कालखंड में भी प्रगति हो रही है और मैं कह सकता हूं कि ऐसे तनावपूर्ण वातावरण में ये प्रगति हम दोनों देशों की मैच्योरिटी को प्रतिबिंबित करती है। मैं आज जब यूक्रेन आया हूं तब मैं एक सौ चालीस करोड़ भारतीयों की भावना को लेकर के आया और एक सौ चालीस करोड़ भारतीयों की भावना मानवता से प्रेरित है और मैं आज यूक्रेन की धरती पर शांति का संदेश लेकर के आया। ये हमारा अप्रोच पीपल सेंट्रिक रहा है और मैं आपको भी और पूरे विश्व समुदाय को विश्वास दिलाना चाहता हूं कि संप्रभुता और क्षेत्रीय अखंडता का सम्मान हमारे लिए सर्वोपरि है। हम उसका समर्थन करते हैं।
మరోవైపు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భారత ప్రధాని మోదీ పర్యటనను ప్రశంసించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఉక్రెయిన్కు రావటం సంతోషంగా ఉంది అన్నారు. ఇది ఓ చారిత్రక పర్యటన అంటూ కొనియాడారు. ప్రధాని పర్యటనతో రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు మరింత బలోపేతం అవుతాయని జెలెన్స్కీ అన్నారు. రెండు దేశాల మధ్య శాంతి కోసం అన్ని ప్రయత్నాలు మోదీ చేస్తున్నారు, కానీ పుతిన్ శాంతి కోరుకునే మనిషి కాదన్నారు ఉక్రెయిన్ ప్రెసిడెంట్. అదే సమయంలో తమ భూభాగాన్ని వదులుకోవటానికి కూడా సిద్ధంగా లేమన్నారు. ఇక రష్యాతో శాంతి చర్చలకు భారత్ వేదిక అయితే తప్పకుండా అక్కడకు వస్తామని జెలెన్స్కీ ప్రకటించారు. నిన్న ఉదయం ఉక్రెయిన్ రాజధాని కీవ్కు చేరుకున్న ప్రధాని మోదీకి అధికారులు, భారత సంతతి ప్రజలు రైల్వే స్టేషన్ దగ్గర ఘన స్వాగతం పలికారు. మువ్వన్నెల జెండాలను ప్రదర్శిస్తూ భారత ప్రధానితో కరచాలనం చేసేందుకు పోటీ పడ్డారు. రాజధాని కీవ్లోని అమరుల స్మారక ప్రాంతానికి చేరుకున్న మోదీకి స్వాగతం పలికిన అధ్యక్షుడు జెలెన్స్కీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అక్కడి తాజా పరిస్థితులను వివరించారు. ఈ పర్యటనలో భాగంగా కీవ్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి ప్రధాని మోదీ నివాళి అర్పించారు. బాపూజీ ఆశయాలు విశ్వవ్యాప్తమని, ఆయన కోట్లాది మందికి స్ఫూర్తిదాయకమని చెప్పారు. మానవాళికి మహాత్ముడు చూపించిన బాటలో నడుద్దామని పిలుపునిచ్చారు. అంతేకాకుండా రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు మోదీ నివాళి అర్పించారు. డాక్యుమెంటరీని జెలెన్స్కీతో కలిసి ప్రధాని మోదీ వీక్షించారు. ఉక్రెయిన్ ఎదుర్కొంటున్న అతి పెద్ద సంక్షోభాల ఆనవాళ్లకు సంబంధించి అక్కడి మ్యూజియంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఇద్దరు నేతలు వీక్షించారు.